Degree తర్వాత ఏం కోర్సెస్ చేయాలి అన్న వాళ్ళకి చాలా అపోహలు ఉన్నాయి. సో నేను ఒకటే చెప్తున్నాను, మీరు BCom student, B A student, B S C అయిన స్టూడెంట్ అయినా పర్లేదు, డిగ్రీ మంచి నాలెడ్జ్ ఇస్తుంది. డిగ్రీ పాస్ అయిన తర్వాత మీరు పారామెడికల్ సైడ్ రాండి. చాలామంది ఏమంటారంటే, సార్ పారామెడికల్ అంటే ఏంది? సో పారామెడికల్ మీరు డిగ్రీ అయిపోయిన తర్వాత డిఎంఎల్టీ చేయండి, diploma medical lab technician. So ఇదేంది, మీకు ఎన్ని స్కిల్స్ మీరు నేర్చుకున్నా ఎవర్ గ్రీన్ లైఫ్ ఇది. పారామెడికల్ కోర్సెస్, తర్వాత radiology courses, dentist courses. Degree తర్వాత ఇట్లా సైన్స్లో కూడా రావచ్చు, ఆర్ట్స్ స్టూడెంట్స్ సైన్స్లో కూడా రావచ్చు. ఇది ఏ కాలేజీలో చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే డిగ్రీ అయిపోయిన తర్వాత జనరల్గా బీఏ చేస్తారు. బీఏ చేసిన వాళ్ళు ఎంబీఏ కూడా రావచ్చు, ఎంబీఏలకు రావచ్చు. బీఏ చేసిన వాళ్ళు లేదంటే ఎంఏ వెళ్ళొచ్చు, M A political science, M A English అట్లా కూడా చేయవచ్చు. సో ఎంఎస్సి చేసిన వాళ్ళు, బీఎస్సీ చేసిన వాళ్ళు ఎంఎస్సి ఎంఎస్సికి వెళ్ళి రావచ్చు, లేదంటే ఎంబీఏకి వెళ్ళి వెళ్ళవచ్చు. సో మీరు పీజీ చేయండి. పీజీ చేసినంత మాత్రంలో జాబ్ వస్తుందని, సో మేము ప్రైవేట్ సెక్టర్లో బతకాలి అంటే మాత్రం ఎవర్ గ్రీన్, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే. ఈ రోజుల్లో నేను చెప్పేది ఏంటంటే స్కిల్స్ అంటే న్యూ న్యూ స్కిల్స్ వస్తున్నాయి, ఏ ఏ టెక్నాలజీస్ వస్తున్నాయి, ఎంఎల్ వస్తున్నాయి, న్యూ న్యూ టెక్నాలజీ వస్తున్నాయి. సార్ మా ఓపిక లేదు, ఏం చేయాలంటే బెటర్ నాలెడ్జ్. డిగ్రీ అయిపోయిన తర్వాత మీరు స్కిల్ స్కిల్ వచ్చేయండి. ఏది టెక్నికల్ స్కిల్స్ అంటే medical lab technician, x-ray, radiology అంటారు. సో ఆ ఎడ్యుకేషన్, బ్యూటీషియన్ ఎడ్యుకేషన్, ఎటువంటి ఎడ్యుకేషన్ చేయండి డిగ్రీ తర్వాత. చేస్తే ఏమవుతుందంటే మీరు స్టార్ట్అప్ కంపెనీ పెట్టుకోవచ్చు ఓన్గా. ఇటు మీకు డిగ్రీ నాలెడ్జ్ ఉంటుంది, డిగ్రీ నాలెడ్జ్తో పాటు గ్రూప్స్కి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇటు సైన్స్లో పారామెడికల్ కోర్సెస్, లేదంటే బీఎస్సీ నర్సింగ్, లేదంటే రేడియాలజీ, డెంటిస్ట్, ఎటువంటి జాబ్స్ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. చూడండి, గ్రామాలలో అతనికి ఎటువంటి పీజీ సర్టిఫికేట్ ఉండదు, అట్లీస్ట్ డిగ్రీ సర్టిఫికేట్ ఉండదు. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అన్న ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తాడు, మంచి నాలెడ్జ్ సంపాదించుకొస్తాడు. బయ బయట is RMP doctor అంటాం మనం, ఆర్ఎంపీగా సెటిల్ అవుతాడు. అతను ఎంత డబ్బులు సంపాదిస్తుండో తెలుసా? మన ముందే బిల్డింగ్ పైన బిల్డింగ్ కట్టేస్తాడు. సో నేను ఏమంటున్నా అంటే డిగ్రీతోనే మీరు మీరు ఫుల్ స్టాప్ పెట్టొద్దు. డిగ్రీ అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎంబీఏ చేయండి. ఎంబీఏ కూడా మంచి సబ్జెక్ట్ తీసుకోండి. ఎంబీఏలో డిజిటల్ మార్కెటింగ్, లేదంటే ఏ ఎంబీఏలో స్కిల్స్ అంటే దీంట్లో ఎంబీఏలో చాలా రకాలు ఉన్నాయి. పర్చేజ్ ఆఫీసర్స్, సేల్స్ ఆఫీసర్స్ ఎంబీఏలో. సో ఇటు ఇటువంటి జాబ్స్ కూడా మీరు ఎంఎన్సీ కంపెనీ గూగుల్ కూడా వెళ్ళిపోవచ్చు. మీరు ఒక సాఫ్ట్వేర్ ప్రోడక్ట్ పర్చేస్ చేయాలంటే ఎంత కాస్ట్ అవుతుంది, ఆ సాఫ్ట్వేర్ ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఎన్ని ఇయర్ పనిచేస్తుంది అనే దాన్ని కూడా మీరు రీసెర్చ్ చేసి పర్చేసింగ్ సేల్స్లో మీరు ఎంబీఏ చేసి కూడా మీరు మంచి మంచి ఐబిఎం కంపెనీస్కి వెళ్ళిపోవచ్చు. డిగ్రీ అన్నది మీరు బేస్ పాయింట్ చేసుకోండి. డిగ్రీ తర్వాత మీరు ఎంబీఏ లేదంటే ఎంఎస్సి ఎంఏ ఎంకామ్ చేస్తారు. సో అది ఓపెన్గా చేయండి, మీరు రెగ్యులర్గా చేయకుండా ఓపెన్గా చేయండి. రెగ్యులర్గా ఏం చేస్తారు మీరు? ఎడిటింగ్ అవనివ్వండి, పారామెడికల్ సబ్జెక్ట్స్ అవనివ్వండి, అటువంటి నేర్చుకుంటే బెస్ట్. ఎప్పుడైనా పీజీ ఓపెన్గా చేయండి. నేను ఒకటే చెప్తున్నా, మిడిల్ క్లాస్ పిల్లలకి, స్టూడెంట్స్కి, పూర్ స్టూడెంట్స్కి ఒకటే మాట చెప్తున్నాను నేను. మీరు స్కిల్ అనేది మీ లైఫ్ పార్ట్నర్, పీజీ అనేది లైఫ్ పార్ట్నర్ కాదు, అడిషనల్ ఎడ్యుకేషన్ అది పీజీ. ఆ పీజీ మీరు ఓపెన్ చేసుకుంటూ రెగ్యులర్ రెగ్యులర్గా పారామెడికల్ కోర్సెస్ చేయండి, ఎడిటింగ్ కోర్సెస్ చేయండి, మీరు హ్యాపీగా లైఫ్ సెటిల్ అవుతారు. మీరు అటు మీకు అట్ ఎ టైంలో మీది పీజీ కంప్లీట్ అయిపోతుంది, ఇటు టూ ఇయర్స్ మీరు టెక్నికల్ స్కిల్స్ కూడా మీరు కంప్లీట్ చేయవచ్చు. ఈ నాలెడ్జ్ మీకు ఎక్కడ మీరు కాలేజీలలో చెప్పరు, ఎందుకంటే వాళ్ళకే తెలియదు బేసిక్గా. సో నేనేం నేనేం చెప్తున్నా అంటే, డిగ్రీ అయిపోయిన తర్వాత ఓపెన్ డిస్టెన్స్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్స్ ఉన్నాయి, మంచి మంచి యూనివర్సిటీ ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ ఉంది మనది, తర్వాత నాగార్జున యూనివర్సిటీ ఉంది, తర్వాత మన కాకతీయ యూనివర్సిటీ ఉంది. ఇటువంటి చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. దాంట్లో డిస్టెన్స్ చేసుకుంటూ, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చదువుకుంటూ ఇటువంటి టెక్నికల్ సబ్జెక్ట్ మీరు నేర్చుకుంటే మీరు హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతారు. మీరు ఓన్గా మెడికల్ ల్యాబ్ పెట్టవచ్చు. బీఎస్సీ ఎంఎల్టీ చేస్తే ఈరోజు ఫిఫ్టీ థౌజండ్ అతని శాలరీ. మీ ఇంట్లో ఒక డాక్టర్ ఉన్నట్టే, బీఎస్సీ మెడికల్ చేస్తే ఒక డాక్టర్ ఉన్నట్టే. బీఎస్సీ నర్సింగ్ చేస్తే మీ ఇంట్లో ఒక లేడీ డాక్టర్ ఉన్నట్టే. అన్ని ట్రీట్మెంట్లు వస్తాయి. Equal to M B B S. B Sc nursing చేసి ఎంఎస్సీ నర్సింగ్ చేస్తే, బీఎస్సీ నర్సింగ్ ఎంఎస్సీ నర్సింగ్ చేసి పిహెచ్డి చేస్తే ఈక్వల్ టు ఎంబీబీఎస్ డాక్టర్. హ్యాపీగా లైఫ్ సెటిల్మెంట్ చేయవచ్చు. ఇటువంటి మరిన్ని వివరాలు మీకు why seven news నుంచి ఇంకా చాలా రీల్స్, ఇంకా చాలా న్యూస్ ఇస్తాను మీకు, ఇంకా చాలా సబ్జెక్ట్ ఇస్తాను మీకు. ఈ why seven news మీరు చూడండి.